నమస్తే, welcome to RR news. నేను పలివెల రాజా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి ఇష్యూ నడుస్తుంది కదా. అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై అసభ్య పదజాలంతో ఆయన సంబోధించడం జరిగింది. ఆ విషయంపై తెలుగు తమ్ముళ్ళు అవ్వచ్చు, ఆయన అభిమానులు అవ్వచ్చు, ఆగ్రహ జ్వాలలతో ఉన్నారు. ఇళ్లను ధ్వంసం చేసే సంస్కృతి అది కరెక్ట్ కాకపోయినా సరే వాళ్ళ నాయకుడిని అన్నారు అన్న ఫీలింగ్తో వాళ్ళు ఆ విధంగా చేయడం కూడా జరుగుతుంది. ముమ్మాటికి తప్పే అది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి, ఆయన్ను పట్టాభి తెలుగుదేశం పార్టీ నేత బోసి డీకే అని ఒక పదజాలంతో ఆయన్ని అన్నప్పుడు డిక్షనరీలో వెతికి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇటువంటి పరిస్థితే కొనసాగింది. దానికి దీనికి తేడా అయితే ఏమీ లేదు. ఒకరిని ఒకరు అనుకోవడానికి కూడా ఇందులో ఏమీ లేదు. కాకపోతే వాళ్ళు చేసిన తప్పే, వీళ్ళు చేసిన తప్పే. అయితే ఆ రోజు కూడా స్వయాన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఏమని? నన్ను ఇలా అన్నప్పుడు కార్యకర్తలకు ఆటోమేటిక్గా వాళ్ళకు ఫీలింగ్స్ ఉంటాయి, దానిపై వాళ్ళు కొంచెం ఆగ్రహంతో ఉన్నారు అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడారంటే దాడి తప్పు లేదు అనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జడ శ్రవణ్ కుమార్ గారు అని ఒక ఆయన ఉన్నారు, అందరికీ తెలుసు. ఆయన జై భీమరావు పార్టీ అధ్యక్షుడు. ఆయన తెలియకపోతే చెప్తున్నా మరలా, జై భీమరావు పార్టీకి ఒక అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారు. కానీ ఎప్పుడు ఆయన పార్టీ సిద్ధాంతాలు ఏంటో చెప్పరు, ఆయన పార్టీ లైన్ ఏంటో చెప్పరు, ఏమీ చెప్పరు. ఆయన పెట్టిన ప్రతి ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి గారిని అడ్రస్ చేస్తానే పెడతా ఉంటారు. సరే, ఏదైతే అంబటి రాంబాబు ఇష్యూ ఉందో ఆయన స్పందించడం జరిగింది, ఆయన మాట్లాడడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ని ఆయన అడ్రస్ చేసేటప్పుడు మాట్లాడుతూ ఏం మాట్లాడారు కూడా ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం.
తయారవుతుందో కార్యకర్తలు అంత డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయినారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి కాదు కదా, మంత్రులు కాదు కదా, ఎవరు వద్దని చెప్పినా వినరు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ అనే నేననే ప్రమాణ స్వీకారం రోజు ఒకవేళ అలాంటి రోజు వస్తే, అలా ప్రమాణ స్వీకారం జరుగుతున్నప్పుడు వీళ్ళకి జరగాల్సిన బడిత పూజ జరుగుద్ది. ఎందుకంటే
అయితే ఈయన ఏం మాట్లాడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈయన పార్టీ ఎందుకు పెట్టుకున్నాడు? ఈయన ముఖ్యమంత్రి అవుదామని కదా పార్టీ పెట్టాడు. ఇంక ఈయనకి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అప్పటి మంత్రులు, ఎప్పుడు 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అప్పటి మంత్రులు వాళ్ళు కూడా ఇదే విధంగా రియాక్ట్ అవుతారట. కార్యకర్తలు చెప్పినా వినరట. ఆ కార్యకర్తలను Ysr కార్యకర్తలు అలా రియాక్ట్ అవుతారని చెప్పడానికి మీకేంటి అధికారం అసలు? మీది ఆ పార్టీ కాదు. ఆ కార్యకర్తలు ఎలా బిహేవ్ చేస్తారన్న విషయంపై మీకెందుకు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారేమో ఇటువంటి సంస్కృతి వద్దు, ఒకవేళ ఆయన నిజంగా సీఎం అయితే 2029లో ఇటువంటి సంస్కృతి వద్దు, వాటన్నిటికీ మనం రూపుమాపుదాం, కొత్తగా మనం పాలిద్దామని చెప్తారేమో. మీరే రెచ్చగొడతారేంటి? మీ అసలు మీ ఇంట్రెస్ట్ ఏంటి? మీ పార్టీ లైన్ ఏంటి అసలు? మీ పార్టీ లైన్లో మీరు మాట్లాడి నేను పలానా జై భీమరావు పార్టీ అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నానని చెప్పకుండా మీరు ఏమైనా Ysr పార్టీకి ఉపాధ్యక్షుడా, లేకపోతే ఆ పార్టీ కార్యకర్త, లేదంటే ఆ పార్టీలో మీకు సభ్యత్వం ఏమన్నా ఉందా? ఆ పార్టీ ఎలా పోతే మీకేంటి? ఆ పార్టీ ఏం చేస్తే మీకేంటి? మీకంటూ లైన్ లేదా? మీరేం చెప్పాలనుకున్నారు చెప్పరా? నేనేదో దళిత జాతి కోసం వచ్చాను, దళిత జాతిని ఉద్ధరిస్తాను, దళిత జాతిని ముందు తీసుకెళ్తాను. మరి ఈ కబుర్లన్నీ ఎందుకండి? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా దళితులు బీసీలు పైన మీకు నిజంగా ప్రేమ ఉంటే, మీ పార్టీ తరపున మీ పార్టీ స్టాండ్ ఏంటో రేపు పొద్దున్న ఒకవేళ ఒక SC ST minority పార్టీగా, ఒక బీసీ పార్టీగా ముందుకొస్తే మేము ఏం చేస్తాం, మేము ఎలాగ ఉంటాం అది చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అలా చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తారు చెప్పడానికి మీకు రైట్ ఏంటి అసలు? చెప్పండి. మీరు ఏమైనా ఆ పార్టీకి ఉపాధ్యక్షుడా లేదా గౌరవ అధ్యక్షుడా?